ఏరా అజయ్, ఇప్పుడైనా రావటం?
నాన్న, పోలీస్ అంటే ఏమనుకున్నావో తెలుసా? పి అంటే పొలైట్నెస్, ఓ అంటే
ఒబీడియన్స్.
ఎల్ అంటే లాయల్టీ, I అంటే ఇంటిగ్రిటీ, సి అంటే కరేజ్, ఈ అంటే efficiency. That is police. Belt మీద కనిపిస్తున్న మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి అయితే కనిపించని నాలుగో సింహమేరా పోలీస్. ఇక్కడ జరుగుతున్న ఈ రణరంగంలో రాజకీయ నాయకులతో కలిసి మాఫియా విలన్లు కలిసి అన్యాయం చేస్తున్నారని తెలిసింది. వాళ్ళ సంగతి చూద్దామనే ప్రభుత్వం నన్ను పిలిపించింది. చూద్దాం రాజకీయ నాయకుడు తెలివికి, మాఫియా విలన్ల బలానికి ఈ పొగరున్న పోలీసోడి పవర్ ఎలా ఉంటుందో చూపిస్తా, చూసుకుందాం.
బాగున్నావా? బాగున్నావా బావా?
బాగున్నా ఇందు, మీరు బాగున్నారా? ఉదయం వచ్చాను, స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేసి వస్తున్నాను.
చాలా బాగున్నా.
ఏరా అజయ్, ఇందుమతి గురించి మంచి ప్రవర్తన గల పిల్లరా. ఇందుమతి ముందు చదువు అవని.
నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది, ఇంకేంటి ఆలస్యం, ఇందుని పెళ్లి చేసుకుంటాను నాన్న. సరే నాన్న, సరే, నువ్వు అన్నట్టుగానే తన చదువు పూర్తవని. కానీ ఇంకా తన ఆలోచన ఏంటి నాన్న? తన నీ కోడలు కావాలన్నదే కదా నీ కోరిక కూడా.
అది నిజమే గారా, తల్లి తండ్రి లేని పిల్ల, తనకు మాత్రం ఎవరున్నారు? ముందు మనమే ఉన్నాం.
సరే నాన్న, అలాగే. నీ ఆరోగ్యం ఎలా ఉంది? టైంకి మందులు వేసుకుంటున్నావా, లేక వయసు మీద పడిన ఉద్యమాలు ఉపన్యాసాలు అంటూ వాటి వెంట తిరుగుతున్నావా?
నా నా ఊపిరి ఆగే వరకు ఈ ఉద్యమం ఆగదు అజయ్. ఒకవేళ నేను మరణిస్తే నా ఉద్యమానికి ఎంతమందో కుర్రవాళ్ళు ఊపిరి పోస్తారు.
నానా, ఇవన్నీ దేనికి నానా? మీరు ఇవన్నీ సంఘానికి మంచి చేయాలనుకుంటున్నారు, కానీ వాటిని ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు చెప్పండి.
<laughs> ఏరా అజయ్, ఒంటి మీదకి కాకి డ్రెస్ రాగానే నువ్వు పూరి గుడిసెలో పుట్టి గవర్నమెంట్ హాస్టల్లో చదువుకొని కోటా బియ్యం తిని పెరిగిన వాడివి. అవన్నీ మర్చిపోతున్నావు అజయ్, మర్చిపోతున్నావు.
నానా, అంత మాట అనకండి. నా గతాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేదు. కానీ ఈ సమాజంలో ఏం జరుగుతుందో తెలుసా? పూర్గా నివసిస్తున్న వారిని ఇంకా పూర్గా చూస్తున్నారు మనలో కొందరు. కానీ అజయ్ అలాంటి వాడు కాదు. అలా ఎప్పటికీ అనుకోకండి. వాళ్ళ కోసం నా జీవితం కొనసాగిస్తాను, వాళ్ళ కోసమే బ్రతుకుతాను.
అమ్మా ఇందు, మీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను నాకు కష్టం కొంచెం తలనొప్పిగా ఉంది, కొంచెం టీ తాగొస్తారా?
సరే నానా, అలాగే.
అలాగే మావయ్య.
ఇందు, మొన్న రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయా?
ఇంకా రాలేదు బావా, ఇంకా కొన్ని రోజులు పట్టిద్దని మా ఫ్రెండ్స్ చెప్పారు. కొంచెం టైం పట్టిద్ది.
ఇందు, ఈ పరీక్షలో నీకు ర్యాంక్ వచ్చినా రాకపోయినా మన పెళ్లి తర్వాత నేను నిన్ను చదివించుకుంటాను, నీకు ఒక మంచి ఉద్యోగం ఇప్పిస్తాను ఇందు.
బావా, ఇప్పుడే మనకి పెళ్ళి అవసరమా? కొన్ని రోజులు ఆగొచ్చు కదా బావా.
ఇంకేం జరుగుతుంది ఇందు? తప్పకుండా మన పెళ్లి జరుగుతుంది.
ఆ అలా కలకంటూ కూర్చో, జరిగిపోతుందిలే.
ఇందు, నీ బావ ఎలాంటి వాడో తెలుసు కదా. రూపంలో కృష్ణుడిని, గుణంలో రాముడిని, ధనంలో కుబేరుణ్ణి, దానంలో కర్ణుడిని, మాటల్లో హరిశ్చంద్రుని, అన్నిటికన్నా ముఖ్యమైనది నీకు మొగుణ్ణి. ఇప్పుడు కలలేకంటాను, కానీ రేపు కాపురం చేసేటప్పుడు నీ కౌగిల్లో వచ్చి చేరిపోతాను. అప్పటి వరకు ఒక మంచి మాస్ సాంగ్ ఒకటి వేసుకున్నామా?
ఓ బావా.